కొనసాగించారు. వారందరి కుటుంబాన్ని కూడా సర్వేశ్వరి సర్వకాల కాసు కాపాడు రక్షించి కార్తీక దామోదరులకి అమ్మ జగన్మాత కాసులు ఎల్లవేళ వారి కుటుంబానికి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుచున్నాం. జై భవాని, జై జై భవాని. ఎవరమ్మ పేరు చెప్పు. సందలో ఎవరు వచ్చినప్పుడు?
అమ్మ శ్రీదేవి అట్ట
ఇలా చూడండి,
మా పట్టుల అప్పారావు ఎవరు? గుత్తుల అప్పారావు, గుత్తుల అప్పారావు బండి లోపలికి ఎట్టుకో. పద్దెనిమిది పదిహేను బండి లోపలికి వెళ్ళాలి, లేదా క్రౌడ్ లోపలికి ఎట్టండి.
జై బలం.
Medapati Ramakrishna Reddy, Shiva Sivasankar Reddy, Newton Sri and Mister S Ramareddy. These fellows are conducting. వీరు ఎప్పుడు కూడా చాలా.
ఎవరమ్మ పేరు చెప్పు. సందలో ఎవరు వచ్చినప్పుడు? కొనసాగించారు. వారందరి కుటుంబాన్ని కూడా సర్వేశ్వరి సర్వకాల కాసు కాపాడు రక్షించి కార్తీక దామోదరులకి అమ్మ జగన్మాత కాసులు ఎల్లవేళ వారి కుటుంబానికి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుచున్నాం. జై భవాని, జై జై భవాని.
అమ్మ శ్రీదేవి అట్ట
ఇలా చూడండి.
మా పట్టుల అప్పారావు ఎవరు? గుత్తుల అప్పారావు, గుత్తుల అప్పారావు బండి లోపలికి ఎట్టుకో. పద్దెనిమిది పదిహేను బండి లోపలికి వెళ్ళాలి, లేదా క్రౌడ్ లోపలికి ఎట్టండి.
జై బలం.
అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
ఓం శ్రీ మాత్రే నమః. దుర్గమ్మ అనుగ్రహం మీకు మీ కుటుంబ సభ్యులకు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు శుభ శుక్రవారం శుభాకాంక్షలు. ఓం శక్తి
పరాశక్తి.
శుక్రారమమ్మ నీకు సక్కాని దినము తల్లి, నిండు ముత్తైదువులంతా నిండొక్క పొద్దుతోని కొడి కూతతోనే లేచి నీ కోవెలకే చేరి.